మన దేశం మ్యాప్ను చూసినప్పుడు మనకి ఏం కనిపిస్తుంది? పైన మంచుకొండలు, మధ్యలో పచ్చటి మైదానాలు, కింద మూడు పక్కల సముద్రం. కాని ఈ బొమ్మ వెనుక ఒక కథ ఉంది. కొన్ని కోట్ల సంవత్సరాల నాటి కథ. ఈరోజు మనం మనకు అందిన సోర్సెస్ ఆధారంగా భారతదేశపు నేల స్వరూపం వెనుక ఉన్న ఆ అసలు కథను తెలుసుకుందాం. ఈ పర్వతాలు, పీఠభూములు, మైదానాలు ఎలా పుట్టాయో లోతుగా చర్చిద్దాం.
సరిగ్గా చెప్పారు. ఇదొక రకంగా డిటెక్టివ్ కథలాంటిది. భూమి మీద ఉన్న ఆధారాలను బట్టి కొన్ని కోట్ల సంవత్సరాల క్రితం ఏం జరిగిందో తెలుసుకోవడం. మనం మొదట ప్రపంచ పటంలో మన దేశం ఎక్కడుందో చూసి, ఆ తర్వాత టైం మిషన్లో వెనక్కి ప్రయాణించి ఈ నేల ఎలా రూపుదిద్దుకుందో దశలవారీగా చూద్దాం.
సరే, ముందుగా బేసిక్స్. ప్రపంచ మ్యాప్లో చూస్తే ఆసియా ఖండానికి దక్షిణంగా హిందూ మహాసముద్రంలోకి చొచ్చుకొచ్చినట్టుంటుంది మన దేశం. అందుకే ద్వీపకల్పం అంటారు. కానీ నాకు ఒక ఆసక్తికరమైన ప్రశ్న ఉంది. గుజరాత్లోని పడమటి చివరి ఊరికి, అరుణాచల్ ప్రదేశ్లోని తూర్పు చివరి ఊరికి దాదాపు 2 గంటల సమయం తేడా ఉంటుంది. సూర్యోదయంలో అంత తేడా ఉన్నా మనందరి గడియారాల్లో ఒకే టైం ఎలా చూపిస్తుంది?
మంచి ప్రశ్న. దీనికి కారణం భారత ప్రామాణిక సమయం, అంటే ఇండియన్ స్టాండర్డ్ టైం లేదా IST. దేశానికి తూర్పు పడమర చివర్లకు మధ్యలో సుమారుగా దేశం మధ్యగుండా వెళ్లే ఒక రేఖాంశాన్ని ఎంచుకున్నారు. అది 82 డిగ్రీల 30 నిమిషాల తూర్పు రేఖాంశం. అది ఉత్తరప్రదేశ్లోని అలహాబాద్ దగ్గరగా వెళ్తుంది. ఆ గీత మీద ఎంత సమయమవుతుందో అదే దేశం మొత్తానికి అధికారిక సమయంగా నిర్ణయించారు. అందుకే మనందరి వాచ్లు ఒకే టైం చూపిస్తాయి. ఇది గ్రీన్విచ్ మీన్ టైం, అంటే GMT కంటే సరిగ్గా 5.5 గంటలు ముందుంటుంది.
ఓకే, ఇప్పుడు అసలు కథలోకి వెళ్దాం. టైం మిషన్లో వెనక్కి వెళ్దామన్నారు కదా, ఎంత వెనక్కి? ఈ భారీ హిమాలయాలు, ఈ పీఠభూములు ఎలా పుట్టాయి?
మనం దాదాపు 80 కోట్ల సంవత్సరాలు వెనక్కి వెళ్ళాలి. అప్పుడు భూమి మీద ఖండాలన్నీ ఇలా విడివిడిగా లేవు. అన్నీ కలిసి గోండ్వానా అనే ఒకే పెద్ద సూపర్ కాంటినెంట్లో భాగంగా ఉండేవి. ఆస్ట్రేలియా, ఆఫ్రికా, దక్షిణ అమెరికాతో పాటు మన భారత ద్వీపకల్పం కూడా అందులో ఒక మూలగా ఉండేదనమాట.
అంటే ఒకప్పుడు మనము ఆస్ట్రేలియాకు, ఆఫ్రికాకు పక్కింటి వాళ్ళమన్నమాట. మరి తర్వాతేమైంది?
భూమి లోపల ఉండే శక్తుల వల్ల ఈ గోండ్వానా అనే పెద్ద నేల ముక్కలైంది. అప్పుడు భారత భూభాగం ఒక పెద్ద పడవలాగా విడిపోయి ఈశాన్య దిశగా ప్రయాణించడం మొదలుపెట్టింది. అది గంటకు కొన్ని సెంటీమీటర్ల వేగంతో కొన్ని కోట్ల సంవత్సరాల పాటు సాగిన ప్రయాణమది.
నమ్మశక్యంగా లేదు. ఒక దేశమంత భూభాగం సముద్రంలో ప్రయాణించిందా? ఆ ప్రయాణం చివరికి దేనికి దారితీసింది?
అది దానికంటే ఎన్నో రెట్లు పెద్దదైన యురేషియా భూభాగాన్ని, దీన్నే అంగారాభూమి అనేవారు, దాన్ని బలంగా ఢీకొట్టుంది. ఆ భారీ ఠక్కర్, అదే మన దేశ భౌగోళిక చరిత్రలో అతి పెద్ద మలుపు.
ఆ ఘాతమే నేడు మనం చూస్తున్న హిమాలయాలకు జన్మనిచ్చింది.
అంటే ఆ ఒక్క ఘాతంతో రెండు అద్భుతాలు జరిగాయన్నమాట.
అవును.
ఒకటి, ప్రపంచపు పైకప్పులాంటి హిమాలయాలు పైకి లేచాయి. మరి రెండవది?
ఖచ్చితంగా. రెండో అద్భుతం ఆ పర్వతాల పునాదుల దగ్గర, అంటే వాటికి దక్షిణంగా ఒక భారీ లోయ, ఒక అగాధమేర్పడింది. ఆ అగాధమే మన అదృష్టం. కొన్ని లక్షల సంవత్సరాలుగా హిమాలయాల నుండి నదులు తెచ్చిన సారవంతమైన ఒండ్రుమట్టితో అది నిండిపోయింది. అదే ఈరోజు భారతదేశానికి అన్నపూర్ణగా మారిన గంగా సింధు మైదానం. అంటే పర్వతాలు, మైదానాలు వేరువేరు కాదు, అవి ఒకే కథలో రెండు భాగాలు.
వావ్! ఇది అద్భుతమైన కనెక్షన్. ఆ మహాఘాతంతో మన కథలో ప్రధాన పాత్రధారులైన హిమాలయాలు, ఉత్తర మైదానాలు రంగప్రవేశం చేశాయి. ముందుగా హిమాలయాల గురించి మాట్లాడుకుందాం. అవి ఒక పెద్ద కొండ కాదు గదా?
కాదు, హిమాలయాలు ఒక వ్యవస్థ. పశ్చిమం నుండి తూర్పుకు ఒక చాపంలాగా దాదాపు 2400 కిలోమీటర్లు విస్తరించి ఉంటాయి. ఇందులో స్పష్టంగా మూడు సమాంతర శ్రేణులు కనిపిస్తాయి, ఒకదాని వెనుక ఒకటి.
ఒక్క నిమిషం. ఈ మూడు శ్రేణులు ఒకదాని పక్కన ఒకటి ఉన్నాయి. కాని వాటి ఎత్తులో అంత తేడా ఎందుకు? అన్నీ ఒకేసారి ఏర్పడలేదా? లేక వాటి వెనుక వేరే కథ ఉందా?
చాలా మంచి పాయింట్. అవి వేర్వేరు దశల్లో ఏర్పడ్డాయి. అందుకే వాటి మధ్య అంత తేడా. అన్నింటికంటే ఉత్తరాన ఎత్తుగా ఉండేవి హిమాద్రి లేదా ఉన్నత హిమాలయాలు. వీటి సగటు ఎత్తు 6100 మీటర్లు. ఎవరెస్ట్ లాంటి ప్రపంచంలోని ఎత్తైన శిఖరాలన్నీ ఇక్కడే ఉన్నాయి. ఇవి ఎప్పుడూ మంచుతో కప్పబడి ఉండి గంగా, యమునా వంటి జీవనదులకు పుట్టినిల్లుగా ఉన్నాయి.
మరి దానికి దక్షిణంగా ఉండే రెండో శ్రేణి?
వాటిని నిమ్న హిమాలయాలు లేదా హిమాచల్ అంటారు. వీటి ఎత్తు హిమాద్రి కన్నా కొంచెం తక్కువ, సుమారు 3500 నుండి 4500 మీటర్ల మధ్య ఉంటుంది. మనం విహారయాత్రలకు వెళ్లే సిమ్లా, ముస్సోరీ, నైనిటాల్ వంటి అందమైన హిల్ స్టేషన్లు అన్నీ ఇక్కడే ఉన్నాయి. పీర్ పంజాల్ వంటి పర్వతశ్రేణులు కూడా ఈ భాగంలోనే ఉన్నాయి.
ఇక మూడవది, అన్నింటికంటే దక్షిణంగా మైదానాలకు దగ్గరగా ఉండేది?
అవును, వాటిని శివాలిక్ శ్రేణులు అంటారు. ఇవి అన్నింటికంటే చివరగా ఏర్పడినవి, అంటే వయసులో చిన్నవి. అందుకే ఎత్తు కూడా తక్కువ. సగటున 600 నుండి 1500 మీటర్లుంటాయి. ఇక్కడొక సరదా విషయం ఉంది. మధ్యలో ఉన్న హిమాచల్కి, ఈ శివాలిక్కులకి మధ్యలో కొన్ని పొడవైన చదునైన లోయలేర్పడ్డాయి. వాటిని డూన్లు అంటారు. డెహ్రాడూన్ దీనికి సరైన ఉదాహరణ.
హిమాలయాలు పడమర నుండి తూర్పుకు వెళ్తాయని తెలుసు. కాని మన ఈశాన్య రాష్ట్రాల్లో కూడా కొండలున్నాయి కదా, అస్సాం, నాగాలాండ్ వైపు.
అవి కూడా హిమాలయాల్లో భాగమేనా, లేక అవి వేరే పర్వతాలా?
అవి హిమాలయాల కొనసాగింపే. బ్రహ్మపుత్ర నది దగ్గర హిమాలయాలు ఒక్కసారిగా దక్షిణానికి వంగి ఈశాన్య రాష్ట్రాల్లో చిన్న చిన్న కొండలుగా విస్తరిస్తాయి. వీటినే పూర్వాంచల్ అంటారు. పట్కాయ్, నాగా, మిజో కొండలన్నీ ఈ కోవకే చెందుతాయి. ఈ హిమాలయాలు మనకు కేవలం సరిహద్దులే కాడు, ఒక రక్షణ కవచం కూడా. మధ్య ఆసియా నుండి వచ్చే చలిగాలులను ఆపుతాయి, ఋతుపవనాలను అడ్డగించి మనకు వర్షాలు కురిపిస్తాయి.
ఓకే, హిమాలయాలు, వాటి నీడలో ఏర్పడిన మైదానాలు, ఈ రెండు ఆ ఘాతం వల్ల పుట్టిన కొత్త స్వరూపాలు. మరి ఈ కథ మొదలవ్వక ముందు నుంచే అక్కడున్న ఆ పురాతన భూభాగం సంగతేంటి? అంటే ఈ భారత ఫలకం అసలు స్వరూపమేమిటి?
అద్భుతమైన ప్రశ్న. అదే మన మూడవ, బహుశా అత్యంత పురాతన స్వరూపం ద్వీపకల్ప పీఠభూమి. ఇది గోండ్వానాలో భాగం కాబట్టి హిమాలయాల కంటే కొన్ని కోట్ల సంవత్సరాలు పెద్దది. హిమాలయాలలాగా మట్టి, మెత్తటి రాళ్లతో కాదు, కోట్ల సంవత్సరాల పాటు భూమి లోపల తీవ్రమైన వేడికి, ఒత్తిడికి గురైన కఠినమైన గట్టి రాళ్లతో ఏర్పడింది. అందుకే ఇక్కడ ఖనిజాలు అంత ఎక్కువగా దొరుకుతాయి.
అంటే ఇదొక టేబుల్ లాంటి ఎత్తైన చదునైన నేల అన్నమాట. దీన్ని కూడా భాగాలుగా చూడవచ్చా?
అవును, నర్మదా నది ఈ పీఠభూమిని సుమారుగా రెండు భాగాలుగా విభజిస్తుంది. నదికి ఉత్తరాన ఉన్నవి మధ్య ఉన్నత భూములు. ఇందులో మాల్వా, ఛోటానాగపూర్ పీఠభూములు ముఖ్యమైనవి. ముఖ్యంగా ఛోటానాగపూర్ పీఠభూమిని భారతదేశపు ఖనిజాల గిన్నె అంటారు. ఇక నర్మదా నదికి దక్షిణంగా ఉన్న త్రిభుజాకార భూభాగమే దక్కన్ పీఠభూమి.
దక్కన్ పీఠభూమి అనగానే నాకు నల్ల రేగడి నేలలు గుర్తొస్తాయి.
సరిగ్గా అదే. కొన్ని లక్షల సంవత్సరాల క్రితం ఇక్కడ అగ్నిపర్వతాలు బద్దలై లావా చల్లారిపోవడం వల్ల ఈ నల్లరేగడి నేలలు ఏర్పడ్డాయి. అందుకే ఈ ప్రాంతం పత్తి సాగుకు అంత ప్రసిద్ధి. ఇప్పుడు ఈ పీఠభూమికి రెండు వైపులా అంచులుగా కొండలున్నాయి. అవే పశ్చిమ, తూర్పు కనుమలు.
వీటి మధ్య తేడా ఏమిటి? పటంలో చూస్తే పశ్చిమ కనుమలు ఒకే లైన్లా, తూర్పు కనుమలు అక్కడక్కడ తెగిపోయినట్టు కనిపిస్తాయి. ఎందుకలా?
మీరు సరిగ్గా గమనించారు. పశ్చిమ కనుమలు ఒక గోడలాగా అవిచ్ఛిన్నంగా, అంటే ఎక్కడ తెగిపోకుండా ఉంటాయి. అవి చాలా ఎత్తైనవి కూడా. దక్షిణ భారతదేశంలో ఎత్తైన శిఖరం అనైముడి, అంటే 2695 మీటర్లు, కేరళలోని పశ్చిమ కనుమలలోనే ఉంది.
ఇది ఆశ్చర్యంగా ఉంది. సాధారణంగా పర్వతాలు అంటేనే ఎగుడుదిగుడుగా, మధ్యలో ఖాళీలతో ఉంటాయని అనుకుంటాం. కాని పశ్చిమ కనుమలు ఒక గోడలా ఉంటాయంటే వాటిని దాటడం నదులకు కూడా సాధ్యం కాలేదన్నమాట.
దాదాపుగా అంతే. అందుకే పీఠభూమిపై పుట్టిన పెద్ద నదులన్నీ, గోదావరి, కృష్ణా వంటివి, పశ్చిమం వైపు ప్రవహించలేక తూర్పువైపు ప్రవహించి బంగాళాఖాతంలో కలుస్తాయి.
అలా ప్రవహించేటప్పుడు అవి తూర్పు కనుమలను కోసుకుంటూ వెళ్తాయి. అందుకే తూర్పు కనుమలు విచ్ఛిన్నంగా, అంటే అక్కడక్కడ తెగిపోయి తక్కువ ఎత్తులో ఉంటాయి. వీటిలో ఎత్తైన శిఖరం మన ఆంధ్రప్రదేశ్లోని అరకు దగ్గరున్న అరోమకొండ, సుమారు 1680 మీటర్లు.
ఓకే, పీఠభూమి దాని అంచులు చూశాం. మరి ఆ అంచులకు సముద్రానికి మధ్య ఉన్న సన్నని భూభాగం సంగతేంటి? అవే తీరమైదానాలు కదా?
అవును, పశ్చిమ కనుమలకు అరేబియా సముద్రానికి మధ్య ఉన్నది పశ్చిమ తీర మైదానం. ఇది చాలా ఇరుకుగా ఉంటుంది. దీన్నే మనం కొంకణ్, మలబార్ తీరాలుగా పిలుస్తాం. ఇక తూర్పు కనుమలకు బంగాళాఖాతానికి మధ్య ఉన్న తూర్పు తీర మైదానం వెడల్పుగా, చాలా సారవంతంగా ఉంటుంది. ఎందుకంటే గోదావరి, కృష్ణా, కావేరీ లాంటి పెద్ద నదులు ఇక్కడే డెల్టాలను ఏర్పరుస్తాయి. చిల్కా, కొల్లేరు, పులికాట్ వంటి పెద్ద సరస్సులు కూడా ఇక్కడే ఉన్నాయి.
ఇప్పటి వరకు పర్వతాలు, మైదానాలు, పీఠభూములు చూశాం. ఇప్పుడు పూర్తి భిన్నమైన ప్రాంతానికి వెళ్దాం. భారతదేశంలో ఎడారి కూడా ఉంది, థార్ ఎడారి. ఇక్కడంతా ఇసుకెందుకు?
దానికి కారణం ఆరావళి పర్వతాలు. ఋతుపవనాలు అరేబియా సముద్రం నుండి తేమను తీసుకుని వస్తున్నప్పుడు ఆరావళి పర్వతాలు వాటికి సమాంతరంగా ఉండటం వల్ల వాటిని ఆపలేవు. దాంతో మేఘాలు వర్షించకుండా ముందుకు వెళ్ళిపోతాయి. ఇది ఒక రకమైన వర్షఛాయా ప్రాంతం. అందుకే ఇక్కడ వర్షపాతం ఏడాదికి 150 మిల్లీమీటర్ల కంటే తక్కువ. లూనీ అనే ఒక్కటే ఇక్కడ ముఖ్యమైన నది. అది కూడా పాపం సముద్రాన్ని చేరకుండానే ఎడారి ఇసుకలో ఇంకిపోతుంది.
ఇక మిగిలింది మన ప్రధాన భూభాగానికి దూరంగా ఉన్న దీవులు. బంగాళాఖాతంలో అండమాన్, అరేబియా సముద్రంలో లక్షద్వీప్. ఇవి ఎలా ఏర్పడ్డాయి? రెండూ ఒకే రకమా?
అస్సలు కాదు, రెండింటి కథ వేరు. బంగాళాఖాతంలోని అండమాన్ మరియు నికోబార్ దీవులు నిజానికి సముద్రంలో మునిగి ఉన్న ఒక పర్వతశ్రేణి శిఖరాలు అని నమ్ముతారు. అందుకే అవి ఒక గొలుసుకట్టులా ఉంటాయి. భారతదేశపు దక్షిణ కొన అయిన ఇందిరా పాయింట్ ఇక్కడి గ్రేట్ నికోబార్ దీవిలోనే ఉంది.
మూలాల్లో ఇక్కడ అగ్నిపర్వతాలు ఉన్నాయని కూడా ఉంది.
అవును, బారెన్ దీవి భారతదేశంలోని ఏకైక క్రియాశీల అగ్నిపర్వతం. అంటే అది ఇప్పటికీ అప్పుడప్పుడు బద్దలవుతూ ఉంటుంది.
నమ్మలేకపోతున్నాను. హిమాలయాలంత ప్రశాంతమైన దేశంలో ఇప్పటికీ నిప్పులు కక్కే అగ్నిపర్వతం ఉందంటే విచిత్రంగా ఉంది. అంటే భూమి లోపల ఆ శక్తి ఇంకా చల్లారలేదన్నమాట. మరి లక్షద్వీప్ కథేంటి?
లక్షద్వీప్ దీవులు పూర్తి భిన్నం. అవి ప్రవాళ భిత్తికల అంటే కోరల్ రీఫ్స్ వల్ల ఏర్పడ్డాయి. అంటే కోరల్ పాలిప్స్ అనే చిన్న సముద్రజీవుల అస్థిపంజరాలు లక్షల సంవత్సరాలుగా పేరుకుపోవడం వల్ల ఏర్పడిన దీవులన్నమాట. అందుకే ఇవి చాలా చిన్నవిగా, చదునుగా, తక్కువ ఎత్తులో ఉంటాయి. వీటి మొత్తం విస్తీర్ణం కేవలం 32 చదరపు కిలోమీటర్లే. కానీ ఇక్కడి సముద్ర గర్భంలోని జీవ వైవిధ్యం అపారం.
హిమాలయాల్లోని గడ్డకట్టే చలి నుండి థార్ ఎడారిలోని మంట పుట్టించే వేడి వరకు, గంగా మైదానంలోని సారవంతమైన నేలల నుండి దక్కన్ పీఠభూమిలోని కఠిన శిలల వరకు భారతదేశపు భౌగోళిక వైవిధ్యం నిజంగా నమ్మశక్యం కాదు.
ప్రతి ప్రాంతానికి ఒక ప్రత్యేకమైన కథ, ఒక ప్రత్యేకమైన నిర్మాణం ఉంది.
ఈ ప్రతి భౌగోళిక స్వరూపం కేవలం భూమిమీద గీతలు కాదు. అవి అక్కడి వాతావరణాన్ని, నీటి లభ్యతను, నేలల రకాలను, తద్వారా అక్కడి వ్యవసాయాన్ని, ప్రజల జీవన విధానాన్ని, సంస్కృతిని, ఆర్థిక వ్యవస్థను కూడా నిర్దేశిస్తాయి. మైదానాల్లో వ్యవసాయం, పీఠభూముల్లో ఖనిజాలు, తీరప్రాంతాల్లో వాణిజ్యం, పర్వతాల్లో పర్యాటకం. ఇలా ప్రతిదీ భూస్వరూపంతో ముడిపడి ఉంది.
నిజమే. కొన్ని కోట్ల సంవత్సరాల పాటు నెమ్మదిగా సాగిన ఈ భూమి కథ ఫలితంగా ఏర్పడిన ఈ స్వరూపాలను మనం చూశాం. అయితే మనకు ఆలోచించడానికి ఒక ప్రశ్న మిగిలి ఉంది. ప్రకృతి కొన్ని కోట్ల సంవత్సరాలు తీసుకుని నిర్మించిన ఈ అద్భుతమైన, శాశ్వతంగా కనిపించే భూస్వరూపాలను మారుతున్న వాతావరణం, మానవ కార్యకలాపాలు కేవలం కొన్ని దశాబ్దాలలోనే ఎంత వేగంగా, ఎంత తీవ్రంగా మార్చేయగలవో మనం ఆలోచించాల్సిన విషయం కాదా?